హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనసుకి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మనకి స్వీట్ షాప్లో ఉంటుంది కదండి మైసూరు పాకం, గుల్ల మైసూరు పాకం కాకుండా చక్కగా మెత్తగా స్మూత్గా ఉంటుంది చూడండి. ఆ మైసూరు పాకం అయితే చేస్తున్నాను ఇప్పుడైతే నేను. ఇదిగోండి కావాల్సినవి అయితే శనగపిండి, నెయ్యి, సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ నూనె, పంచదార అయితే తీసుకున్నాను. మనకైతే కొప్పుతో కొలుసుకోవాలండి, కొప్పుతోనైతే కొలుసుకుంటున్నాను. చల్ల చల్లగా ఉంది కదండి. ఏం తుఫాను,
భారీ
తుఫాను పేరు ఏంటి? ఇదిగోండి ఈ కొప్పుతోనైతే నేను కొప్పుడు శనగపిండి అయితే తీసుకున్నాను. అదైతే క్లాత్.
కప్పు నూనె
ఇదిగోండి కొప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. కప్పు నూనె అయితే పోసుకుంటున్నాను.
చాలు.
పోసుకుంటున్నాను. ఇదిగోండి నెయ్యి, నెయ్యి అయితే ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యేనండి. కొంచెం నెయ్యి అయితే పోసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు బాగా అయితే కలిపేయాలి, ఉండలు లేకుండా. మిక్సీ మిక్సింగ్ చేయాలండి, మిక్సింగ్ ఫుల్గా
మిక్సీ మిక్సింగ్ చేయాలి.
మనకు చక్కగా ఉండలు లేకోకుండా అయితే కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇదిగోండి చూడండి చక్కగా ఎలాగొస్తుందో.
ఉమ్.
ఇదిగోండి చక్కగా అయితే ఉండలు లేకుండా అయితే కలి కలిపేసానండి. ఇప్పుడైతే దీన్ని అయితే మనకి పంచదారతో పంచదార అయితే పాకం పట్టుకోవాలండి. మనకి కొప్పుడు పంచదార తీసుకుంటే, కొప్పున్నర పంచదార తీసుకుంటే కొప్పు అరకప్పు వాటర్ అయితే పోసుకోవాలి. మీకైతే చూపించేస్తాను, చూసేయండి. అయితే నేనైతే పంచదార అయితే తీసుకున్నాను. దీంట్లో కొంచెం అయితే ఇంకో కొంచెం అయితే వేసేసుకుంటున్నాను.
ఉమ్.
అదిగోండి కొప్పున్నర పంచదార అయితే తీసుకున్నాను.
బాటిల్లో ఉన్నాయా నీళ్ళు? ఇదిగోండి కొప్పు కొప్పున్నర పంచదార అయితే తీసుకున్నాను కదా, ఆ కొప్పు అయితే వాటర్ అయితే తీసుకుంటున్నాను. వాటర్ని అయితే ఇందులో వేసేసి బాగా కలిపి తీగ పాకం వచ్చేదాకా అయితే ఉంచుదామండి.
తీగ పాకం వచ్చిన తర్వాత కప్పున్నర వాటర్ వేసుకుని
కొప్పు తీగ పాకం వచ్చాకంటే కొప్పున్నర వాటర్ వేసుకుంటామండి.
అక్కడ కావట్లేదు. అది వేసుకుని వేసుకుని
దీని అయితే పంచదారని అయితే బాగా కలుపుకోవాలండి. వాతావరణం అయితే చల్ల చల్లగా ఉంది కదండి. ముంతా తుఫాన్ అయితే వచ్చింది కదండి, వర్షం అయితే బాగా పడుతుంది. ఇప్పుడే కొంచెం తగ్గిందండి. మా పిల్లలు అయితే ఏమన్నా స్నాక్స్ చేయమన్నారని నేనైతే ఈ స్వీట్ అయితే ఇన్స్టాలో చూసి చేస్తున్నానండి, ట్రై చేస్తున్నాను. ఇదిగోండి పంచదార అయితే బాగా కరిగిపోయింది చూడండి, చక్కగా పొంగుతుంది.
చేసాను.
గట్ల ఇలాగ మనకు మధ్యలో తీగలాగా వచ్చేదాకా అయితే ఉంచాలి. అప్పుడైతే మనం మిక్సింగ్ చేసుకున్న పిండి అయితే వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే నేను యాలక్కల పౌడర్ అయితే వేసుకుంటున్నా. యాలక్కల పౌడర్ వేసాక కాసేపు అయితే ఉందిద్దాం. అయితే పాకం కొంచెం తీగ పాకం వచ్చేదాకా అయితే ఉంచుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ మిక్సింగ్ చేసింది అయితే మిక్సింగ్ చేసింది అయితే పోసేసుకుందాం.
అది ఉంది చూసావా?
ఇదిగోండి, మనం పాకంలోనైతే పోసేసుకున్నాం కదా, దీన్ని అయితే బాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుని అయితే కలుపుకోవాలండి బాగా. ఇది దగ్గరికి పడేంత వరకునైతే కలుపుకోవాలి. మనం ఇందులో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి అయితే డ్రై ఫ్రూట్స్ లేవని నేనైతే మామూలుగానే అయితే చేసేస్తున్నాను. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఇలా మనం సిమ్లో అయితే ఉంచుకుని సిమ్లో అయితే ఉంచుకొని బాగా కలుపుకోవాలండి. దగ్గర అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి చూడండి, చక్క అయితే ఉడుకుతుంది. ఈ పిండి అంతా చూడండి, ఇందాకైతే కొంచెం పలచగా ఉంది కదా, ఇప్పుడైతే చూడండి దగ్గరగా అవుతుంది. ఇలా దగ్గరగా బాగా దగ్గరగా అయిపోయేదాకా తిప్పుకోవాలండి. మీడియం సైజులో మీడియంలో పెట్టుకుని స్టవ్ మంట మీడియంలో పెట్టుకుని అయితే మనం బాగా తిప్పుకోవాలండి. ఇదిగోండి, మనకైతే దగ్గరికి అయితే వచ్చేసింది. ఇదిగోండి, ప్యానాన్ని కట్టుకోకుండా పెనం సపరేట్గా అయితే వచ్చేస్తుంది కదండి, చూడండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాంటి ప్లేట్ అయితే ఒకటి తీసుకుని ఇందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని బాగా రా దీనికైతే రాయాలండి. ఇలాగా ఇలాగైతే రాయాలి.
అది వేసిన తర్వాత అమ్మ సాఫ్ట్గా చెయ్యి, సాఫ్ట్ చేసావు అనుకో.
ఇటు వచ్చింది.
ఇలాగైతే మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, మనం అయితే ప్లేట్ చుట్టూరు అయితే ఇలా పామేసుకోవాలి చక్కగా. మనం ఇదంతా చల్లారిపోయాక, పూర్తిగా బాగా చల్లారిపోయాక అయితే మనం ముక్కలు అయితే కోసుకోవాలి. అప్పుడైతే బాగుంటుందండి. మనకైతే బాగా చల్లారేదాకా అయితే ఉంచుకోవాలండి. బాగా చల్లారిపోవాలి. అలాగని ఫ్యాన్ గాలిలోని ఏసీలోని పెట్టకూడదు. ఇదిగోండి, ఇలాగ చక్కగా ఇదంతా పూర్తిగా చల్లారిపోయాకైతే మనం చక్కగా చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుని టేస్ట్ అయితే ఎలాగుందో మా పిల్లలు మా బావ అయితే చెప్తారండి మీకైతే. దీన్ని అయితే పూర్తిగా అయితే చల్లారనిద్దాం. ఇదిగోండి, చల్లారిపోయింది. దీన్ని అయితే మేమైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకుంటున్నాం.
తిరుగుగాడు సొమ్ము ఇంకా.
ఇదిగోండి, మనకి స్వీట్ షాప్లో తయారయ్యే విధంగా మెత్తని సాఫ్ట్ స్మూత్గా ఉండే మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. ఈ మైసూర్ పాక్ ముక్కలు అయితే మా బావ మా పిల్లలు అయితే టేస్ట్ అయితే ఎలాగుందో మీకు అయితే చెప్తారు ఫ్రెండ్స్.
నేను ఉయ్యాలలో కూర్చున్నాను.
ఇదిగోండి, ఇప్పుడైతే మా పిల్లలైతే చక్కగా మైసూర్ పాకం నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే మైసూర్ పాకం అయితే టేస్ట్ అయితే ఎలాగుందో మా బావ మా పిల్లలు అయితే చెప్తారు.
ఇదిగోండి మైసూర్ పాకం.
అక్కడ తీసుకో తీసుకో బావా. అంతేనండి. ఎలాగుంది బావా? బాగుందా?
సూపర్ ఉంది అత్త.
సూపర్ ఉందమ్మ.
మా వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి. బాయ్ అండి.